ఈరోజు మనతో ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, షిరీన్ తమిళ నటి యాక్టర్, తనకి వార్నింగ్స్ వస్తున్నాయి, బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పేసి మనం వింటున్నాం. ఈ అంశానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
షిరీన్ మనకి యాక్చువల్గా అల్లరి నరేష్ సినిమా జూనియర్స్ అని అప్పుడు వచ్చింది, దాంట్లో ఒక హీరోయిన్. అండ్ తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్లో కూడా చేసింది. ఆ పిల్ల ఏంటో చేసిన రెండు సినిమాలు గజాల కాంబినేషన్లోనే వచ్చాయి, మరి అదేంటో. ఇంకా తమిళ్లో చాలా సినిమాలు చేసింది. మంచి యాక్ట్రెస్ షిరీన్. Sherin Shringar మనకి బిగ్ బాస్కి కూడా వెళ్ళొచ్చింది అమ్మాయి, అక్కడ తమిళ్ బిగ్ బాస్. సరే, ఇంకా ఓవరాల్గా అసలు విషయానికి వస్తే, లాస్ట్ టైం మనకు ఒక ఒక ఇన్సిడెంట్ గుర్తు తెచ్చుకుంటే, ముమైత్ ఖాన్ కార్ డ్రైవర్ని మాట్లాడుకొని ఎంగేజ్ చేసుకొని మొత్తం ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చిన తర్వాత వాడు ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తే ఈ అమ్మాయి ఉన్నదున్నంత పే చేస్తే చిన్న గొడవ అయింది వాళ్ళిద్దరికి.
హ్మ్.
పంజాగుట్టలో కేసు కూడా వేసింది ముమైత్, ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. ఇక్కడ ఏంటంటే శృంగార్కి ఎప్పటి నుంచో కార్తీక్ అనే ఒక డ్రైవర్ ఉన్నాడు, వాడి ఫ్రెండ్ ఇళయరాజా అని ఇంకెవడో ఉన్నాడు. సో ఎక్కువ I mean అతనితో పాటు వాళ్ళ ఫ్రెండ్ రావడం, తరచుగా వీళ్ళు ఎక్కువ చిట్చాట్లు చేసుకోవడం, ఆ పిల్లకైనా ఎక్కువ బయటికి వెళ్ళే ఎక్కువ పనులు ఉన్నా లేకున్నా సరే డ్రైవర్ని అయితే పెట్టుకుంది. సో ఇతను రాని టైంలో ఆ ఫ్రెండ్ని పంపించడం, ఫ్రెండ్ రాని టైంలో ఇతను రావడం, మేడం నేను పలానా చోటు ఉన్నాను ఇవాళ నా ఫ్రెండ్ వస్తాడు, వాడేమో ఈ అద్దాల్లో విచిత్రంగా చూడడం ఆ అమ్మాయిని. సినిమా హీరోయిన్లు అంటే కొంతమందికి ఓ టైప్ ఆఫ్ చూపు ఉంటుంది, అది కామనే. సో వీళ్ళు కూడా అలాగే చూస్తారు. కొంచెం అంటే ఆమెకి ఎందుకో అభ్యంతరకరంగా అనిపించింది, నువ్వు ఆ ఫ్రెండ్ని ఇంకెప్పుడు తీసుకురావద్దు, నాకు తన అవసరం లేదు అని ఆ ఫ్రెండ్తో గట్టిగా చెప్పేసింది. అబ్బాయి తేడా తేడాగా చూస్తున్నాడు, చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని ఈయన కంప్లైంట్ ఇస్తే ఫ్రెండ్ను వదులుకోలేక ఈమెకి అతను కూడా ఇతను ఈమెకి రివర్స్ అయ్యాడు. లైక్ మానేస్తున్నా పోండి మేడం, నా ఫ్రెండ్ని అంత మాట అంటారా మీరు, ఆయన రాకపోతే నేను రాను, మీరు మీరు కాకపోతే నాకు ఇంకెవరు దొరకరా, ఈ రేంజ్లో ఉంటుంది కదా కొంచెం. అలా అయిన తర్వాత ఇప్పుడు శాలరీస్ విషయంలోకి ఉంటుంది ఒక సెటిల్మెంట్. నేను మానేలా, నువ్వు వద్దంటే వెళ్ళిపోయా, నువ్వే మానేసావు అని ఈమె, లేవు నా ఫ్రెండును వద్దన్నావు, నాకు వాడు అవసరం లేదు, లేదు నా వాడు నా ఫ్రెండు, నేను లేని టైంలో వాడు నాకు చూసుకుంటాడు, మీరు ఖచ్చితంగా అతనితో వెళ్ళాలి. ఇట్లా ఒక గొడవ వచ్చేసరికి ఈ అమ్మాయి కరాఖండిగా వాళ్ళకి చెప్పేసింది పోండ్రా బాబు అని.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, దీనికి ఎంత పొగరు, నన్ను ఇట్లా నిందా ఉండి సంగతి చెప్తున్నా. వాట్సాప్లో పిచ్చి పిచ్చిగా మెసేజ్లు చేయడం, బెదిరించడం, నీ గురించి మాకు ఎంత తెలుసు, నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తావో తెలుసు, నీ కారు మేము ఎక్కడెక్కడ ఆపామో మాకు తెలుసు, ఇవన్నీ మేము బయట పెడతాం, ఆ పిల్ల ఎవరినో కలవడానికి వెళ్ళి ఉంటుంది, ఆమె అవసరాలు ఆమెకు ఉంటాయి. వీడు డ్రైవర్ ఇన్నాళ్ళు పనిచేశాడు కదా, నువ్వు నిన్ను ఎక్కడెక్కడ దింపాను నాకు తెలుసు, నువ్వు ఎవరెవరు ఏ హీరోలతో ఫ్రెండ్లీగా ఉంటావో నాకు తెలుసు, ఇవన్నీ మేము బయట పెట్టేస్తాము, చూసుకోవచ్చు, నీ సంగతి చెప్తా, ఇంకా మాకేం లేదన్నట్టు బెదిరించడం. ఎవరికైనా సహనం కొంచెం ఉంటుంది, అది తెగేదాకా లాగొద్దు. ఆమెకి ఇంకా సహనం నశించింది. వెళ్ళి ఆమె రాయపేట దగ్గర ఉంటుంది చెన్నైలో, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. చూడండి సార్ ఈ వాట్సాప్ చాట్, వీడు నా దగ్గర పని చేశాడు కొన్నాళ్ళు, బుద్ధి బాగాలేక నేను వాడిని పంపించేశాను, ఇప్పుడు జైలుకు పంపించాను. ఇది బేసిక్ ఇష్యూ. కానీ మామూలుగా చూసుకున్నా ఇవాళ రేపు మోస్ట్లీ హీరోయిన్స్కి ఉంటుంది ప్రాబ్లం. వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ కానీ, మేకప్ అసిస్టెంట్ కానీ, లేకపోతే వాళ్ళతో కొంచెం చనువు తిరిగే ఫ్రెండ్ సర్కిల్ ఇంకెవరైనా కానీ, ఎప్పుడైనా సరే కటిఫ్ కటిఫ్ సిట్యువేషన్స్ వచ్చినప్పుడు ఉండు నీ సంగతి అందరికీ చెప్తా, నువ్వు నీ గురించి నాకేం తెలియదు, మొన్న అవుట్డోర్ షూటింగ్లో నువ్వు ఏం చేసావో నాకు తెలుసు, ఆ షూటింగ్లో నువ్వు ఎవరితో ఎక్కడికి వెళ్ళావో నాకు తెలుసు, ఇట్లాంటివన్నీ బెదిరిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే అది నిస్సహాయత స్థితిలో ఉంటుంది ఈవిడ, అతనితో వెళ్ళడం తప్పుగా వీడు భావించి, ఆ పిల్ల వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్తుంది, అది ఆమె ఇష్టం, ఆమె పర్సనల్ లైఫ్ అది. వీళ్ళు అనుకుంటారు అట్లా బ్లాక్మెయిల్ చేస్తే బెదిరిపోతారేమో అని. కానీ చూస్తారు చూస్తారు ఇప్పుడు ఆ పిల్ల తప్పు చేస్తే ఆమె భయపడాలి, ఆమెకు నచ్చిన వాళ్ళతో ఆమె తిరుగుతుంది, ఆమెకు నచ్చిన చోటుకు ఆమె వెళ్తుంది. ఆమె చేసిన తప్పేంటే వీడు బెదిరించేసరికి ఈడ్చి ఇంకా ఇంక ఇప్పుడు వీడి లైఫ్ పోయినట్టే ఆల్మోస్ట్. ఇతను ఇతని ఫ్రెండ్ ఇళయరాజా అని ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకి అయితే పంపించారు. ఇది ప్రజెంట్ జరిగిన ఇష్యూ.
సో మహిళా సంఘాల వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా సార్ యాక్ట్రెస్కి?
బేసికల్లీ ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా అయితే ఆర్టిస్ట్ కాబట్టి ఇన్ కేస్ ఒకవేళ తనకి సభ్యత్వం ఉన్నా లేకున్నా నడిగర్ సంఘం అయితే కొంచెం స్పందించాలి. ఇప్పుడు మన దగ్గర కూడా ఏదైనా హీరోయిన్కి ఏదైనా అయింది అంటే ఆమె మా మెంబర్ కాదు, ఆమెకు మాకు సంబంధం లేదు, పోతే పోనీ అని ఊరుకోరు. ఇక్కడ వాళ్ళు కూడా కొంచెం స్పందిస్తారు, చాలామంది స్టాండ్ తీసుకుంటారు మాట. ఇప్పుడు అంతెందుకు, మన లాస్ట్ టైము మన రోజా గారు ఉన్నారు, ఒక మినిస్టరు, ఎక్స్ మినిస్టరు ఆమెని నీ బతుకే వాడికి తెలియదే రోజా, నీ సంగతి నేను చెప్తా, నువ్వు ఏ లాడ్జ్లో ఎవరితో తిరిగావో నాకు తెలుసు అన్నట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. దానికి అందరూ కూడా రాధిక, నవనీత్ కౌర్, మీనా, రమ్యకృష్ణ వీళ్ళందరూ కూడా స్టాండ్, ఖుష్బు లాంటి వాళ్ళు స్టాండ్ తీసుకొని గట్టిగా మాట్లాడారు. అది అది మనం చూసాం. నెక్స్ట్ ఇదేంటి, మొన్న మన రష్మిక మడన్నకి డీప్ ఫేక్ వీడియో బాగా వైరల్ అయింది.
అవును.
అప్పుడు కూడా చాలామంది ముందుకొచ్చి I stand by you అని చెప్పేసి అన్నారు నా నాగ చైతన్య, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు. అంతెందుకు మొన్నటికి మొన్న ఇప్పుడు మన ఐశ్వర్యరాయ్ వాళ్ళ అమ్మాయి అండ్ అలాగే మన సురేఖవాణి వాళ్ళ అమ్మాయి సుప్రీత, వీళ్ళని చాలామంది ట్రోల్ చేశారు. అప్పుడు చాలామంది ముందుకొచ్చి నేనున్నాను నీకు, నేనున్నాను నీకు అని అన్నారు. సేమ్ షిరీన్కైనా సరే అక్కడ నడిగర్ సంఘమే స్పందించాలని లేదు, అలా మహిళా సంఘాలే స్పందించాలని లేదు. సాటి యాక్ట్రెస్లైనా సాటి మహిళలు ఎవరైనా సరే స్పందించవచ్చు. బట్ ఈవిడకి ఇంకా అంత ఏం రాలా, అంటే తను బాధపడే సిచ్యువేషన్ ఇంకా ఏం రాలా. జస్ట్ ఎవడో ఇద్దరు బెదిరించారు, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, వాళ్ళని తీసుకెళ్ళి లోపలేసారు. ఎప్పుడైనా వీళ్ళకి న్యాయం జరగలేదు అనుకుంటే వీళ్ళందరూ వస్తారు. అంటే సంథింగ్ ఇప్పుడు రోజుకి న్యాయం జరగల, ఎందుకంటే వాడు ఎవడో అనేసాడు, ఊరుకున్నాడు, వాడు సారీ చెప్పాలా ఏమీ చెప్పాలా, అట్లా అట్లా కొనండి. ఇప్పుడు రష్మిక మడన్న మొన్న న్యాయం జరిగింది, వాడు ఎవరినో అరెస్ట్ చేశారు, బట్ అంతకుముందు ఎవరో తెలియదు. అట్లా వాళ్ళకి ఇన్ కేసు ఎప్పుడైనా న్యాయం జరగలేదు అనిపిస్తే వీళ్ళందరూ ముందుకు వచ్చి వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు. బట్ ఇక్కడ కంప్లైంట్ చేసిన వెంటనే వాడిని పట్టుకొని జైలుకి వేశారు కాబట్టి ప్రాబ్లం లేదు తనకి. ఇప్పుడు చూడు, నీ బతికే ఎవరికి తెలియదే, నీ గురించి నేను వాళ్ళకి చెప్తా వీళ్ళకి చెప్తాను పిచ్చి పిచ్చి మెసేజ్లు చేస్తున్నాడు, వీటితో నేను వేగలేకపోతున్నాను, పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఇది బేసిక్ ఇష్యూ. కానీ మామూలుగా చూసుకున్నా ఇవాళ రేపు మోస్ట్లీ హీరోయిన్స్కి ఉంటుంది ప్రాబ్లం. వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ కానీ మేకప్ అసిస్టెంట్ కానీ లేకపోతే వాళ్ళతో కొంచెం చనువు తిరిగే ఫ్రెండ్ సర్కిల్ ఇంకెవరైనా కానీ ఎప్పుడైనా సరే కటిఫ్ కటిఫ్ సిట్యువేషన్స్ వచ్చినప్పుడు ఉండు నీ సంగతి అందరికీ చెప్తా, నువ్వు నీ గురించి నాకేం తెలియదు, మొన్న అవుట్డోర్ షూటింగ్లో నువ్వు ఏం చేసావో నాకు తెలుసు, ఆ షూటింగ్లో నువ్వు ఎవరితో ఎక్కడికి వెళ్ళావో నాకు తెలుసు, ఇట్లాంటివన్నీ బెదిరిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే అది నిస్సహాయత స్థితిలో ఉంటుంది ఈవిడ, అతనితో వెళ్ళడం తప్పుగా వీడు భావించి ఆ పిల్ల వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్తుంది, అది ఆమె.